బిగ్ బాస్ హౌస్లో ఊహించిన ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తూ వచ్చేసారు. ఇప్పటి వరకు అమర్దీప్కి నాగార్జున గారికి అడిగిన షర్ట్ని కానుకగా ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మరో ఎత్తుతో బిగ్ బాస్ అయితే అడుగు పెట్టేసింది. ఇక సీజన్ పూర్తయిపోతుంది, ఉన్నది 5 రోజులే అనుకునే లోపల బిగ్ బాస్ హౌస్ లోపలికి ఒక ఆస్ట్రాలజీనే కాదు, మనకి అందరికీ తెలిసిన, మనం అందరం ఎంతో ఇష్టపడుతున్న సద్గురుని కూడా హౌస్ లోపలికి పంపించబోతున్నారు. అసలు ఉన్నది 5 రోజులే, అందులోనే ఆస్ట్రాలజీని పంపించడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది హౌస్లో అనుకుంటున్నారా? అయితే ఇదే ట్విస్ట్. బయట జనాలు ఏమనుకుంటున్నారన్న విషయాలన్నింటినీ ఏ విధంగా వీళ్ళ నోటి నుండి అయితే బిగ్ బాస్ తెలియజేయాలనుకుంటున్నారు. ముందు జాగ్రత్తకి ఇంకా బయట వచ్చిన నెగిటివిటీని అలానే వాళ్ళు మార్చుకోవాల్సిన విషయాలని హౌస్లో ఉంటే ఎలా మార్చుకుంటారు, 5 రోజుల్లో జనాలకి ఎలా ప్రొజెక్ట్ చేసి చూపిస్తారన్న విషయాన్ని కూడా ఒక టాస్క్గా పెట్టబోతున్నారు. ఇందులో భాగంగానే హౌస్లో ఎప్పటికీ ఎంతో నెగిటివిటీని సంపాదించుకున్న అమర్దీప్కి ఆస్ట్రాలజీ అనేది ఒక ప్లస్ ఎపిసోడ్గా మారనుందని చెప్పుకోవచ్చు. తన హౌస్ లోపలికి అడుగుపెట్టి పెద్దగా చెప్పింది ఏమీ లేదు. బయట జరుగుతున్న విషయాలను గుర్తు చేసుకుంటూ వాటికి అనుకూలంగానే వీళ్ళందరికీ కొన్ని సమాధానాలు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రెజెంట్ హౌస్లో జరుగుతున్న వాళ్ళ బిహేవియర్ చూసి గతంలో ఎలా ఉండేవారు, భవిష్యత్తులో వీళ్ళు ఎలా ఉండబోతున్నారు అనే విషయాలను కూడా ఒక క్లారిటీ ఇచ్చడంతో పాటు టాప్ 5లో ఉండబోయేది ఎవరు, విన్నింగ్ రేస్లో ఎవరు వెళ్తున్నారు అనే విషయాన్ని కూడా ఆస్ట్రాలజీ స్పెషల్గా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక పల్లవి ప్రశాంత్కి హైప్గా ఇస్తూ అయితే ఆస్ట్రాలజీ మాట్లాడుతూ రావడంతో ఇక అమర్దీప్ శివాజీలకి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఏంటి అమర్దీప్ పల్లవి ప్రశాంత్ ఇంతలా పొగుడుతున్నాడా అన్నట్లుగా ఆందోళన కూడా చెందుతూ వచ్చేసారు. ఇక అప్పటి వరకు సేఫ్ అయిపోయానా అంటూ శోభా శెట్టి దగ్గర రియాక్షన్ ఇచ్చిన అమర్దీప్ ఇప్పుడు విన్నర్ అవ్వాలని కోరికతో అయితే చాలా ఉన్నారు. అలానే శివాజీ ఎంత పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేసినప్పటికీ ప్రశాంత్ కాదు నేనే విన్నర్ అవ్వాలంటూ శివాజీ కొరకు కోరుకుంటున్నాడనే విషయాన్ని రివీల్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలా చూసుకున్నట్లు అయితే ఇప్పుడు ఓటింగ్ పోల్లో కూడా పల్లవి ప్రశాంత్ హైయెస్ట్లో ఉన్నారు. ఇక్కడ శివాజీ కూడా ఎక్కడా తీసుకోలేదు. శివాజీ కూడా పల్లవి ప్రశాంత్కి పోటీగా అయితే ఓటింగ్ పోల్స్లో దూసుకుపోతూ ఉన్నారు. ఇక 3-4 రోజుల్లో అమర్దీప్ ప్రవర్తనలో ఏమాత్రం తేడా కనిపించినా తనైనా విన్నర్ అయిపోయే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ఓటింగ్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓటమి పొందుతారు అనేది సస్పెన్సింగ్గా మిగిలిపోయింది. మరి మీకెవరు గెలుస్తారు అనిపిస్తుంది, మీ ఓటింగ్ ఎవరికి వేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.